శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం. ఇప్పుడు చాలామంది మేము చాలా వరకు దీప పరిష్కారాలు చెప్తుంటాం అన్నమాట. దీంతో కూడా దీపాలంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే కొంతమందికి పొట్టలో నొప్పి రావడం, అదేవిధంగా తెలియని కండరాల్లో నొప్పి రావడం, మాంసంలో ఒంటి ఒంట్లోని మాంసం యొక్క ఇబ్బందులు రావడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పిల్లలు కలగకపోవడం, అదేవిధంగా మానసిక సంబంధమైన సమస్యలు, అదేవిధంగా కొన్ని ఎన్నో విషయాలు కూడా ఎన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నా కూడా అది కొన్ని విషయాల్లో ఆ పనులు అవ్వకుండా ఉండడం, అదేవిధంగా గొడవలు రావడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటుందన్నమాట. దీనికి ఒక నాలుగు రకాలైన దీపారాధనలు తెలియచేస్తామన్నమాట. దానికి మీకు అనుకూలమైంది మీకు అనుకూలంగా చేయొచ్చు. ఇది విశేషంగా కూడా ఇది సోమవారం, అదేవిధంగా మంగళవారం, అదేవిధంగా శుక్రవారం చేసుకునేటువంటి పరిహారాలు. మీకు ఏ సమయంలో అయితే ఆ సమయంలో చేసుకోవచ్చు. ఇప్పుడంటే చాలామంది పనుల్లో ఉంటారు, రాహుకాలాలు అని చెప్పలేము కాబట్టి మీకు మీ సమయాల్లో మీకు వీలైనప్పుడు చేసుకోవచ్చు. నెంబర్ వన్, ఈ పిండితో చేసినటువంటి దీపాలు ఏ పిండి అయినా అవ్వచ్చు, బియ్యం పిండితో కూడా చేస్తారు. అదేవిధంగా గోధుమ పిండితో కూడా చేయడం చాలా ఇంపార్టెంట్. ఈ దీంతో మంచి నూనె కానీ, అంటే మంచి నూనె అంటారు అనమాట రాయలసీమ పక్కన, అదే దీన్ని నువ్వుల నూనె అంటారనమాట. ఈ నువ్వుల నూనెతో దీపారాధన చేయడం, అదేవిధంగా నెయ్యితో కూడా దీపారాధన చేయడం విశేషమైనటువంటి అనుకూలమైన ఫలితాలు ఇస్తుందన్నమాట. ఈ ఈ దీపాల్లో కూడా నెయ్యి దీపారాధన చాలా శ్రేష్టం. అదేవిధంగా నువ్వుల దీపం కూడా చాలా శ్రేష్టం. అదేవిధంగా నిమ్మకాయలతో నిమ్మకాయని రెండుగా కట్ చేయడం, దాన్ని రివర్స్ చేయడం, దాంతో దీపారాధన చేయడం, అది కూడా చాలా మంచి పరిహారాలు అనమాట. అదేవిధంగా కొబ్బరికాయలు కొబ్బరికాయలు రెండు చిప్పలుగా చేయడం, దాంతో దీపారాధన చేయడం కూడా చాలా మంచిదన్నమాట. దాంతో ఈ ఇటువంటి నెయ్యి దీపాలు వెలిగించడం వల్ల కులదైవత యొక్క అనుకూలము, మన ఇష్టదైవత యొక్క అనుకూలం, అదేవిధంగా సంతాన వృద్ధి, ఇట్లాంటివన్నీ కూడా మనకు అనుకూలమవుతుంది. దీనందరూ మీరు ప్రయత్నం చేసి మీ యొక్క అనుకూలాలని పొందవచ్చునని తెలియజేస్తూ, మీరు కావాలంటే దీన్ని లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకొక పది మందికి ఇది స్ప్రెడ్ అవుతుంది అనమాట. దీనికి మనం డబ్బులు ఏం ఖర్చు పెట్టడం లేదు కదా, చిన్న ఇదనమాట. ఒక లైక్ కొట్టడం వల్ల పది మందికి కూడా రీచ్ అవుతుంది. చేయవచ్చు, అది మీకు ఇష్టమైతే చేయొచ్చు. మీరు కూడా అనుభవించి దాని యొక్క కామెంట్స్ రూపంలో పెట్టడం వల్ల మేము కూడా చాలా ఖుషి పడతాం. ఇదంతా కూడా అన్ని ఒక టైం దీనికంతా స్పెండ్ చేస్తుంటాం కాబట్టి మీరందరూ బాగుండాలనే ఉద్దేశంతో, సర్వేజన సుఖినోభవంతో అనే ఉద్దేశంతో చేస్తున్నాం కాబట్టి మీరందరూ చేసి దీన్ని పది మందికి కూడా తెలియజేయాలని తెలియజేస్తూ అందరూ బాగుండాలని కోరుతూ సర్వేజన సుఖినో భవంతు.